Good luck. And now I request, ఇందాక అన్నారు కదా ఒక ఎక్స్ప్రెషన్ ఇవ్వగానే చేంజ్ అయిపోయింది వాతావరణం అంతా అని. సో అమేజింగ్ యాక్టర్, ఎన్నో పాత్రల్లో మనం కలుసుకుంటాం, కానీ ఆయన టైమింగ్ మాత్రం క్రేజీ ఉంటుంది సార్. వేదిక మీద నేను మీ మూన్ వాక్ మిస్ అయ్యాను సార్ ఇవాళ.
అది నెక్స్ట్ సినిమా.
అదే నెక్స్ట్ సినిమాకి మనం part two.
సన్ వాక్ ఏమైనా ఉంటే చేద్దాం, అలాంటిది.
Okay sir.
Anyway, to the two beautiful women on the stage with mind blowing roles.
Sir నేను sir three Sir sir నేను not
Sorry sorry you're a girl, how can I call you woman?
okay sir, చాలు ఇక enough, no dinner mummy.
Yeah, Nari Nari Naduma Murari, Nari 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 Naduma Murari. Okay, anyway, to all the beautiful women on the stage and the two beautiful women in the screen, on the screen rather, antena, with two unique roles, very beautiful roles. Hearty congratulation first both of you. Really lovely roles అండి రెండు కూడా, వెరీ కాంట్రాక్టింగ్, రియల్లీ ఎంజాయ్ చేసిన రోల్స్. డబ్బింగ్ చెప్పినప్పుడు ఫుల్గా చూశాను, అమేజింగ్. Then Anil Sunkara గారు అజాత శత్రువు అండి, నిజంగా సామాజిక వర్గమన అందరినీ ఒకటి చేర్చింది. సాయిరామ్ అబ్బిరాజు. మళ్ళీ సంక్రాంతికి వస్తున్నామండి, మొత్తం టీం వస్తున్నాం. శర్వా ఈసారి హీరోగా యాడ్ అయ్యాడు. It's going to, నేను తర్వాత చెప్తాను అది ఏంటనేది. రియల్లీ పేరు పేరునండి, నిజంగా సేమ్ ప్రొడక్షన్ టీం నుంచి సామజవరగమన తర్వాత సంక్రాంతి సినిమా అంటే ప్రతి చిరంజీవి గారు నిజంగా పెద్ద మనసుతో చెప్పారు, ప్రతి సినిమా సంక్రాంతికి బాగా ఆడాలని. నేను కొంచెం స్వార్థంగా చెప్తాను, అన్ని సినిమాల్లో కల్లా మాది బాగా ఆడాలి, అన్నీ బాగా ఆడాలి, అందులో మాది బాగా ఆడాలి. ఎవరికైనా ముందు స్వార్థం ముఖ్యం కొంచెం. కాబట్టి నిజంగా అండి, రియల్లీ ఈ సంక్రాంతి అన్ని సినిమాలు బాగా ఆడాలి, మాకు అది ఆడుతుందని నమ్మకం. మరొక్కసారి ఈ యొక్క ప్రొడక్షన్ హౌస్ నుంచి ఒక హిట్ మనం చూస్తాం ఖచ్చితంగా. అది దాని గురించి ఆఫ్టర్ రిలీజ్ మాట్లాడదామండి. సో అనిల్ సుంకర గారు, thank you very much అండి. Once again a gem and a fun filled bomb this Sankranti అండి. Then Sharwa గురించి చెప్పాలండి, ప్రతి మేము శతమానం భవతి నుంచి మొదలెట్టామండి సంక్రాంతికి. నిజంగా ప్రతి రోల్ కూడా different films, different characters choose చేస్తూ ఈ సినిమాలో ఒక కొత్త శర్వాన్ని చూస్తారండి. అంతవరకు నేను గ్యారంటీ చెప్పగలుగుతాను. ఒక కొత్త ఫన్, ఒక కొత్త యాంగిల్, కొత్త టైమింగ్తో శర్వాన్ని చూస్తారు. And mainly I want to speak about our director అండి.
సామజవర గమన నిజంగా ఫ్యామిలీస్ని మళ్ళీ సినిమాలకి తీసుకొచ్చిన సినిమా సామజవర గమన అయితే ఖచ్చితంగా నేను చెప్తున్నానండి, ఈ సంక్రాంతి మొదలెట్టి నెక్స్ట్ సంక్రాంతి వరకు గురించి కూడా మాట్లాడబోయే సినిమా ఈ సినిమా అండి. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నానండి. నేను ఆయన నా మీద కంప్లైంట్ చెప్పాడు, నవ్వుతూ ఉన్నా అంటే ఇలాంటి డైలాగులు రాస్తే నవ్వుకుంటున్నారండి, ఇలా ఇలాంటి సీన్లు చేస్తుంటే. నేను జనరల్గా సె సెట్లో కొంచెం సీరియస్గానే ఉంటానండి. ఈయన సినిమాలకి నాకు ఆగదు, ఎందుకంటే ఒక ఫ్లో, ఒక మెషిన్ కనిపించినట్టు డైలాగ్స్ వస్తుంటాయి. ఈ సినిమా కూడా అంతే, ప్రతి సీన్ is fun అండి. శర్వా కానీ you take all the from the hero to Satya to Vennela Kishore to Sunil, ప్రతి క్యారెక్టర్ నుంచి లోడెడ్ గన్ అండి ఇది. It's a loaded gun for Sankranti. Sankranti cinema ఇది ఖచ్చితంగా. We are going to watch. దీనికి ఒకటి విషయం అంటే నేను ఏదో చెప్తా అనుకోవద్దండి, బస్సు విచిత్రంగా స్టార్ట్ అయిందండి దీనికి. అఫ్కోర్స్ టీజర్ డెఫినెట్గా క్యాచ్ అయింది, గ్లిమ్స్ క్యాచ్ అయింది. ఓవరాల్ Nari Nari Naduma Murari అనేది ఒక టైటిలా, మరి దాని మ్యాజిక్ టీమా, there is some buzz in the Andhra Pradesh అండి. I'm really, అంటే Andhra Pradesh meaning Telugu states, I'm talking about Telugu states. మంచి బజ్ స్టార్ట్ అయిందండి. We are all excited for fourteenth five forty nine. నిజంగా it's a celebration time అండి. కొబ్బరికాయ కొట్టి షాంపెయిన్ ఓపెన్ చేసి
కొబ్బరికాయ ఎందుకు కొట్టాలి సార్?
సరే అదే కొబ్బరికాయ మనం ముందు ఇండియన్స్ కాబట్టి కొబ్బరికాయ కొడతాం, తర్వాత మనం కొంచెం ఇంటర్నేషనల్ ఆలోచిస్తాం కాబట్టి షాంపెయిన్ ఓపెన్ చేస్తాం. కాబట్టి అలా ఓపెన్ చేయాలనేది నా కోరిక అండి.
పర్ఫెక్ట్.
కాబట్టి ఉన్న వాస్తవాలు చెప్పుకోవాలి. ఇక మిగతా నా వరకు వస్తేనండి, నిజంగా అండి నేను చెప్తున్నా, సామాజిక వర్గం నిజంగా నర్ష నరేష్ వర్షన్ టూ జీరో చూశారని అక్కడి నుంచి టూ జీరో స్టార్ట్ అయిందండి. Nari Nari Naduma Murari Naresh version three zero కాకపోతే నేను సినిమాలు మానేసుకుంటాను, ఇవన్నీ చెప్పను. ఖచ్చితంగా ఇంకెక్కువ సినిమాలు చేస్తామండి. ఛాలెంజ్లు మీడియాతో జనాలతో పెట్టుకోను. కాబట్టి అందరూ నవ్వుతున్నారు చూడండి. ఖచ్చితంగా వర్షన్ త్రీ జీరో అని మీడియా వచ్చి నాకు చెప్తారండి. డెఫినెట్గా తర్వాత ప్రజలు చెప్తారు. One of my my best roles కాదండి, the best role అనుకుంటున్నాను నేను ఇంతవరకు చేసిన దాంట్లో. నేను సామాజిక వర్గం చెప్పాను ప్రీ రిలీజ్లోనే ఇది గన్ షాట్ హిట్ అని. మళ్ళీ కే ర్యాంప్కి చెప్పాను, దాని మీద కొంత కాంట్రాక్టరీ కూడా వచ్చింది, హిట్ అయింది. మళ్ళీ మూడోసారి చెప్తున్నానండి, సంక్రాంతికి Nari Nari Naduma Murari gun shot hit అండి. ఎంత పెద్ద హిట్టో ప్రజలకి, మీడియాకి, దేవుళ్ళకి, మీ రివ్యూస్కి అన్నిటికీ వదిలిపెడదాం.
ఒక్క ఈ ఒక్క సినిమా అండి, సంక్రాంతి సినిమా ఎందుకంటున్నానంటే మీరు థియేటర్లోకి వచ్చిన దగ్గర నుంచి సంక్రాంతి is fun festival అండి. లాస్ట్ మీరు బయటికి లేచి రోలింగ్ టైటిల్స్ వరకు కూడా నవ్వపోతే నన్ను అడగండి, నేను ఎక్కడ ఉంటానో అందరికీ తెలుసు. కాబట్టి మీరు కాబట్టి మీరు నన్ను వచ్చి అడగొచ్చు. కాబట్టి ఖచ్చితంగా నాకు గన్ షాట్ నమ్మకం అండి, ఈ సినిమా సంక్రాంతికి ఒక ఫన్ సినిమా ఎంజాయ్ చేస్తారని. దాంట్లో స్పెషల్ ఏంటంటే ఇంకొకటి, ఈ సినిమాలో మేజర్గా ఏంటంటే సాంగ్స్ అండి. ప్రతి సాంగ్ ఒక డిఫరెంట్ ట్యూన్లో పెట్టారండి. సో ఎప్పుడు కూడా ఒక ఫన్ ఫిలింలో మ్యూజిక్ మంచిగా యాడ్ అయినప్పుడు ఇటు శ్రీవారికి ప్రేమలేఖ నుంచి మీరు తీసుకోండి, ఆల్వేస్ హిట్ అండి. ఇవన్నీ కంపోనెంట్స్ ఉండి మంచి స్టార్ కాస్ట్తో we're going to come forward. We're నిజంగా దీనికి వస్తున్న బజ్ నిజంగా I know the buzz. నాకు ఎంతమంది ఫోన్లు వస్తున్నాయి, చాలామంది చెప్తున్నారు, we're all waiting for it. నాకు దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే అండి, నేను సెకండ్ ఇన్నింగ్స్ మొదలైనప్పుడు నా పేరుగా జయప్రద గారు యాక్ట్ చేశారు, జయసుధ గారు యాక్ట్ చేశారు. అక్కడి నుంచి ప్రగతి గారు వీళ్ళందరూ కూడా చేస్తూ వచ్చారు. Fifty sixties fifties forties Tamannaah వీళ్ళందరూ కూడా చేశారు. ఇప్పుడు నా పేరుగా వచ్చే వాళ్ళందరూ ట్వంటీ ఫైవ్ థర్టీ మధ్యలో ఉంటున్నారండి. అది ఏమిటో విచిత్రం, వీళ్ళ రాత నా తల రాత నాకు తెలియదు. బట్ నాకెవరో అడిగారు, నరేష్ గారు పేరు లేకుండా మీరు ఉన్నారంటే లవ్ బర్డ్కి ఎవరన్నా పేరు లేకుండా చూస్తారండి, మీరు చూడగలుగుతారా? కాబట్టి love bird will always have a pair. But దీంట్లో అసలు నిజంగా what Samyuktha was saying, నా లైఫ్లో ఏ సినిమా, చాలా సినిమాలు మంచి సినిమాలు హిలేరియస్ సినిమాలు చేశానండి. పొట్టపగల సీన్లు నేను చెప్పను, మీరే చూడండి. But really we're going to celebrate Sankranti అండి. త్వరలో రిలీజ్ చేసుకోబోతున్నాం వరల్డ్ వైడ్. తెలుగు ప్రజలకి మరొకసారి నన్ను నమ్మండి, నేను చెప్తే ప్రమోషన్స్ కోసం అని చెప్పను, నాకు నచ్చితే చెప్తాను. నాకు నచ్చింది మీకు నచ్చాలని లేదు, బట్ అందుకనే మూడు సినిమాల పేర్లు చెప్పాను నేను. మరి అంటే సేఫ్టీ జోన్ చూసుకోవాలి కదా, బట్ అందుకనే మూడు సినిమాలు చెప్పాను. సామజవరగమన, కే ర్యాంపు, మళ్ళీ Nari Nari Naduma Murari, ఈ మూడు సినిమాలండి. ఖచ్చితంగా ఇది నా బెస్ట్ రోల్ అని కూడా చెప్పచ్చు. This is definitely going to be version three zero for me. Let us celebrate Sankranti with Nari Nari Naduma Murari అండి. కేవలం లిక్కరే కాదు, మంచి సినిమాలు కూడా ఎంఆర్పికి వస్తాయి అని మరొక్కసారి మీకు <laughs> చూసారా ఎంత సెలబ్రేషన్! ఆ ఎంఆర్పిలో ఎంత సౌండ్ ఉంది చూడండి. ఆ ఎంఆర్పి అనే వర్డ్లో ఎన్ని యాడ్ అవుతాయి. సో మినిమం ఏమంటే ఎంఆర్పి అంటే మనం మ్యాక్సిమం రిటైల్ ప్రైస్ కాదు, మినిమం రిటైల్ ప్రైస్ అండి. మినిమం రిటైల్ ప్రైస్లో టికెట్స్ వస్తున్నాయి. ఎంజాయ్ the film అండి. Let us all catch up after Sankranti for the success meet of this film. ఇక్కడే చెప్తానండి, ఇదే ప్రసాద్ ల్యాబ్ చెప్తున్నాను. We'll all catch up for the success meet. Thank you so much for this film Anil గారు అండ్ మా డైరెక్టర్ సాయిరామ్ అబ్రాస్ గారు and all the team. Thank you so much one and all for this lovely evening అండి, to talk what I feel about this film. ఖచ్చితంగా ఎప్పుడైనా వచ్చి మనం సినిమా చూడొచ్చు. Thank you.
Thank you Naresh గారు, thank you so much. Naresh గారు ఎప్పుడూ డిసప్పాయింట్ చేయరు ఆన్ స్క్రీన్.